హాయ్ అండి, welcome to Abhyasana channel. ఇక్కడ మరి మనకు తెలంగాణ రాష్ట్ర పోలీస్ వాళ్ళు ఒక వీడియో అయితే రిలీజ్ చేశారు. సో రాత్రికాల సమయంలో ప్రయాణం చేసే మహిళలకు ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతున్నాయి, వాళ్ళు ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలని ఒక వీడియో అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఈ వీడియోలో జేబీఎస్ బస్ స్టాండ్ చూస్తున్నారు కదండి, నైట్ 11 to 12 o'clock మధ్యలో ఒక మహిళ అయితే దిగింది. సో తనకి వేరే మహిళ ఒక మరి చూడండి ఏ విధంగా సలహా ఇస్తుంది అనేది. సో బస్ స్టాండ్లో చాలా మంది ఉంటారు చూడండి, జాగ్రత్త, ఒకసారి జాగ్రత్తగా ఉండాలండి.
ఎక్కడి వరకు వెళ్తున్నావు బేటా?
విద్యానగర్ వరకు వెళ్ళాలా ఆంటీ?
నేను అటువైపే వెళ్తున్నాను. నా కారు ఇప్పుడు నన్ను పికప్ చేసుకోవడానికి వస్తుంది. నీకు అభ్యంతరం లేకపోతే నాతో రావచ్చు.
అయ్యో పర్లేదు ఆంటీ, నేను వెళ్తాను. Thank you.
ఒకసారి గమనించండి, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారండి మనకి సిటీలో. కొంచెం జాగ్రత్తగా ప్రయాణం చేయాల్సి ఉంటుంది. చూడండి, మళ్ళీ మళ్ళీ అడుగుతుందామా, లేడీస్ చాలామంది మోసం చేసే వాళ్ళు ఉన్నారు. చూసినట్లయితే మీకు జాగ్రత్తగా వినండి ఒకసారి.
అంటే లిఫ్ట్ వద్దనుకుంటున్నావా? ఎందుకంటే బాగా లేట్ అయింది కదా.
ఓకే ఆంటీ, నాకు ఒక 2 minutes time ఇస్తారా? నేను వాష్రూమ్ వెళ్ళొస్తాను.
ఓకే ఓకే, నో ప్రాబ్లం. నేను కారులో వెయిట్ చేస్తుంటాను.
సో ఈ మహిళ ఇంత ఘోరంగా చూడండి ఒకసారి. వాష్రూమ్కి వెళ్ళిన తర్వాత తనకి వేరే నెంబర్కి ఫోన్ చేస్తుంది, 100 డయల్కి. ట్రాక్కి 8 నెంబర్ చేయాల్సి ఉంటుందండి. ఎమర్జెన్సీకి అయితే 1 నెంబర్ డయల్ 00 ఫోన్ చేసి ట్రాక్ మెసేజ్ మనం తీసుకోవాల్సి ఉంటుందండి. చూడండి ఒకసారి తెలుస్తుంది వీడియోలో, వినవచ్చు మీరు చూడండి.
Welcome to Dial 100 Telangana Police. Press 1 for emergency. Press 8 for Track Me services. Dear citizen, for your own safety, please enter a 4-digit secret passcode of your choice. We will use it to verify your safety during the trip. Your trip is now being monitored by the Telangana Police.
చూసారండి, ఈ విధంగా మనం కూడా జర్నీలో ఉన్నప్పుడు చేసుకోవడం బెటర్ అండి. వెళ్తూ ఉన్నప్పుడే మోసం చేసే చాలామంది ఉంటారు. సో చూడండి, ఫోన్ వస్తుంది మనకి, మనం దాన్ని హెడ్సెట్ ఉన్నాయి కాబట్టి తను secret number enter చేస్తే వాళ్ళు ఓకే అనుకుంటారు.
Hello citizen, this is a safety check call from Track Me Services.
మనం ఎప్పుడైతే ఫోన్ లిఫ్ట్ చేయలేదో అప్పుడు ఏదో ప్రాబ్లం ఎమర్జెన్సీ అని చెప్పి వాళ్ళే మనకు వస్తారండి.
We hope you are safe. Press 1 if you are safe.
చూడండి, మీకు ఫోన్ వస్తూనే ఉంది.
Press 2 if you are not safe. Thank you for confirming your safety. Please enter your 4-digit secret passcode to verify the trip.
Thank you for confirming your safety. Your passcode has been verified. Your trip is under monitoring.
ఇప్పుడు ట్రిప్ అనేది మనకు మానిటరింగ్ అవుతుందండి. సో మళ్ళీ మళ్ళీ ఫోన్ వస్తూ ఉంటుంది మనము డెస్టినేషన్ పోయే వరకు కూడా. ఆ ఫోన్ కనుక మనం లేపకపోతే ఎమర్జెన్సీ ఉందని చెప్పి వాళ్ళు మన పోలీసులు ట్రాక్ చేస్తారండి. చూడండి ఆమె ఏ విధంగా అతనికి మత్తు ఉన్నటువంటి టవెల్ పెట్టేసిందో. సో సేఫ్టీ కోసం తెలంగాణ పోలీస్ వాళ్ళు మరి మనకైతే ఇది ఒక మంచి వీడియో అయితే పెట్టారు. ఫస్ట్ 100 ఫోన్ చేయాలి, తర్వాత మానిటరింగ్ అయితేనేమో 8 నెంబర్ చూడండి, 8 నెంబరు, ఎమర్జెన్సీ అంటే 1 నెంబరు, ఎందుకంటే వేరే వాళ్ళు మనకు డైవర్ట్ చేయకుండా ఈ విధంగా మనకి ఇవ్వడం జరిగిందండి. మంచి ఆపర్చునిటీ. ఎప్పటికప్పుడు మనకు పోలీసు వారు మనల్ని ట్రాక్ చేస్తూ ఉంటారు. ఏమైనా డౌట్ ఉంటే వెంటనే అలర్ట్ అవుతారండి. చూసుకోవచ్చు మీరు ఇక్కడ మన సిగ్నల్స్ వెళ్ళిపోతాయి వాళ్ళకి ఆల్రెడీ ఆటోమేటిక్గా. చూడండి, వీళ్ళని ట్రాక్ చేస్తున్నారు పోలీస్ వాళ్ళు ఆల్రెడీ. 100 ఫోన్ చేసి 8 నెంబర్స్ నేను ట్రాక్, 1 ఎమర్జెన్సీ, తర్వాత సీక్రెట్ కూడా పెట్టుకోవాల్సి ఉంటుంది. మనం డెస్టినేషన్ పోయే వరకు కూడా మనకు ఫోన్ వస్తూనే ఉంటుంది. ఫోన్ లేకపోతే పోలీసులు వచ్చేస్తారండి. సో మంచి వీడియో చేశారు పోలీస్ వాళ్ళకైతే మరి చాలా thanks అండి. చాలామంది తెలియాలి. మరి వీడియో అందరూ షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. మీకు నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. సో చూడండి ఎంత బాగుంది. తెలంగాణ పోలీస్ వాళ్ళు మరి ఎంతో జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మనకు సేఫ్టీ వీడియో ఇచ్చారు. Thank you for Telangana police, Telangana state police. Salute. Thank you, thank you, thank you so much for Telangana state police. Thank you.